కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తోందన్నారు టిపిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ని అవమానించిన ప్రధాని ఖండించలేదన్నారు ప్రజల్ని వివిధ వర్గాలుగా విడగొట్టి బీజేపీ పబ్బంగడుకోవాలని చూస్తోందన్నారు గణతంత్ర దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ గాంధీ భవన్లో జాతీయ జెండా ఎగరవేశారు మహేష్ కుమార్ యావత్ ప్రపంచం అమర్శించదక్క గొప్ప రాజ్యాంగాన్ని మార్చాలనే ప్రయత్నంలో కాషాయ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది దీనికి తార్ఖానం సాక్షాత్ దేశ హోంమంత్రి పార్లమెంట్లో నిండు పార్లమెంట్లో అంబేద్కర్ని అవమానపరిస్తే దాన్ని ఖండించాల్సింది పోయిన ప్రధానమంత్రి దాని కితాబ్ ఇవ్వడం అంటే దీని వెనుక దురుద్దేశం సకలకి ఆమోదగ్యమైనటువంటి రాజ్యాంగాన్ని మార్చి మనువాద రాజ్యాంగాన్ని తీసుకురావాలని తద్వారా కాషాయ ఎజెండాని ఈ దేశానికి రుద్దాలని తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ కుటిల యత్నంలో భాగంగానే అమిత్ షా ఉద్దేశపూర్వకంగా అంబేద్కర్ని పార్లమెంట్లో అవమానించడం జరిగింది ఒక అంబేద్కర్కి అభి అవమానం కాదు నిజమైన దేశ పౌరులందరినీ కూడా ఈ రాజ్యాంగాన్ని మనస్ఫూర్తిగా నమ్మే పౌరులందరినీ కూడా అవమానపరచడం జరిగింది మిత్రులారా కేసీఆర్ టార్గెట్ గా విమర్శలు గుప్పించారు మహేష్ కుమార్ గౌడ్ ఆయన ఏమన్నారో చూద్దాం